హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా మిల్ మేకర్ పులావ్ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. పిల్లల లంచ్ బాక్స్కైనా లేకపోతే డిన్నర్కైనా ఎలాంటి అకేషన్స్కైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పుడప్పుడు రుచిగా చేయాలనుకున్నా ఇలా పులావ్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను కొన్ని జీడిపప్పులు, అదేవిధంగా బిర్యానీ ఆకులు, కొన్ని స్పైసెస్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొన్ని వెజిటేబుల్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నవి తీసుకోవచ్చు. ఇక్కడ నేను బంగాళదుంప ముక్కలు, అదేవిధంగా బీన్స్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి ముక్కలను తీసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీరను కూడా తీసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి క్యారెట్ ముక్కలు, అదేవిధంగా బఠానీలు వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కొన్ని బ్రోకలీ పీసెస్ని శుభ్రపరిచి తర్వాత వేడివేడి నీళ్ళల్లోకి వేసుకుంటున్నాను. తర్వాత మిల్ మేకర్ని కూడా తీసుకొని వేడి నీళ్ళల్లోకి వేసుకొని 20 నిమిషాల పాటు నానబెట్టుకుంటున్నాను. ఇలా నానబెట్టి ఈ మిల్ మేకర్ని గట్టిగా పిండేసి ఇంకొక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఒక 2 గ్లాసెస్ రైస్ని తీసుకొని 1కి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ నీళ్లు పోసుకొని దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ పులావ్ని కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి పులావ్కి తగినంతగా ఆయిల్ని వేసుకోవాలి. ముందుగా ఇక్కడ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. అచ్చంగా ఆయిల్తోనే కాకుండా కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యిని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ 2 స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఈ విధంగా చక్కగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న స్పైసెస్ని వేసేసుకుందాము. మీ దగ్గర ఇంకా స్పైసెస్ అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర అవైలబుల్ ఉన్న స్పైసెస్ వేసుకుంటున్నాను. జీడిపప్పులు, అదేవిధంగా బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకొని కాస్త లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రోకలీని కూడా నీళ్ళల్లో నుంచి తీసేసి ఇందులోకి వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని నూనెలోకి ఈ ముక్కలన్నీ కాస్త ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అండ్ ఇక్కడ మిల్ మేకర్ని తర్వాత వేసుకుందాము. ముందుగానే మిల్ మేకర్ వేసి వేయించినట్లయితే నూనె మొత్తము మిల్ మేకరే అబ్జర్వ్ చేస్తుంది. కాబట్టి కూరగాయ ముక్కలన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిల్ మేకర్ని వేసుకోవాలి. ముందుగా మాత్రం మిల్ మేకర్ వేసి కూరగాయలు వేయకండి. ఇప్పుడు మిల్ మేకర్ని గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోండి. వీటిల్ని కూడా యాడ్ చేసేసుకుందాము.
ఇవన్నీ వేసుకొని మిల్ మేకర్ని కూడా వేసుకొని తర్వాత ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను కొంచెం ధనియాల పౌడర్ని వేస్తున్నాను, 1 స్పూన్ వేస్తున్నాను ధనియాల పౌడరు. తర్వాత ఇక్కడ నేను పులావ్ పౌడర్ని వేస్తున్నానండి. పులావ్ మసాలా ఉంటుంది కదా, అది వేస్తున్నాను. వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూసుకొని వేసుకోండి సాల్ట్. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్రై చేసినట్టుగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. ఒక 2 స్పూన్స్ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఈ విధంగా 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇది కాస్త బాగా పొడి పొడిగా ఉంది కాబట్టి ఇందులోకి నేను కొంచెంగా ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసి వేయించుకోండి. నేను లైట్గా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి కాస్త ఫ్రై చేసుకోండి. చూసుకొని ఆయిల్ వేసుకోండి, మరీ ఆయిలీగా ఉంటే కూడా అంత టేస్టీగా ఉండదు. సో చూసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, వేసిన తర్వాత కూడా ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టిన బియ్యం ఉంది కదా, నీళ్ళు మొత్తం వంపేసి బియ్యాన్ని ఇందులోకి వేసేసేయండి. వేసి బియ్యాన్ని కూడా కాస్త లైట్గా ఈ కూరగాయల్లోకి కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేయండి. నిదానంగా మిక్స్ చేయాలి, బియ్యము ఏది విరగకుండా ఇలా లైట్గా పై పైన మిక్స్ చేసుకోండి. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాసు నీళ్లుని ఇందులోకి వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను 2 గ్లాసులు వేసుకున్నాను కదా బియ్యము, కాబట్టి ఇక్కడ నేను 3 గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను. ఇలా నీళ్ళని పోసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని ఇంకా మనం లిడ్ పెడుతున్నాము అన్నప్పుడు ఒక చిన్న డ్రాప్ ఆయిల్ వేసుకోండి. కొంచెంగా ఇలా ఆయిల్ వేసుకొని కదపకుండా ఇంకా లిడ్ పెట్టేసేయండి. ఈ విధంగా చేసినట్లయితే అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకుందాము. లిడ్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేస్తే సరిపోతుంది. మరి మనం 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయకుండా 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేస్తే పులావ్కి సరిపోతుంది. ఈ విధంగా 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని చూద్దాము.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. దీన్ని వేడి మీదే మిక్స్ చేయకండి, మెతుకు అనేది విరిగిపోతుంది. కాబట్టి కాస్త వేడి తగ్గిన తర్వాత కలపండి, కలిపి సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, మీరే చూస్తే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా ఏదైనా రైతా అయినా తీసుకోవచ్చు, లేదా మీరు ఏదైనా మసాలా కూర అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇది సర్వ్ చేసేటప్పుడు కొంచెం కొత్తిమీర తురుముని దీనిపైన గార్నిష్గా చేసి సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది ఈ రెసిపీ నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.